పల్లవి వాళ్ళ టీంకి 35 పాయింట్స్, అలాగే ఇటు అక్షిత టీంకి 30 పాయింట్స్ ఉంటాయన్నమాట ఫస్ట్ రౌండ్లో. ఇక బ్రేక్ చెప్తారనమాట సెకండ్ రౌండ్ కోసం. ఇక బ్రేక్ టైంలో ఇటు చరణ్ అంటూ ఉంటాడు అక్షితతోని, ఏంటిది అసలు ఆ పల్లవి టీం కన్నా మన టీంకి తక్కువ పాయింట్స్ రావడం ఏంటి, ఏంటి అసలు సరిగ్గా ఆడట్లేదా మనం అని చెప్పి అనగానే అప్పుడు అక్షిత మిగతా టీం మెంబర్స్ కూడా ఉంటారు. ఇక అక్షిత అంటుందన్నమాట, సరిగ్గా కాన్సన్ట్రేషన్గా ఆడితే కదా మనకి రావడానికి పాయింట్స్ అని చెప్పి అనగానే అప్పుడు చరణ్ అంటే ఏంటి అక్షిత నీ ఉద్దేశం అని చెప్పి అంటాడు. ఇక అప్పుడు మిగతా ప్లేయర్స్ ఉంటారు కదా అక్షిత టీంలో, మనలో మనం నీదంటే తప్పు నాదంటే తప్పు అని చెప్పి మనం బ్లేమ్ చేసుకోవడం కాదు, అట్లీస్ట్ సెకండ్ రౌండ్లో అయినా మనం సరిగ్గా ఆడాలి అని చెప్పి అలా అనుకుంటూ ఉంటారు. మరోపక్క ఇటు గుండమ్మ ఇటు పల్లవి అలాగే రామలక్ష్మి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఇటు గుండమ్మ వాళ్ళ టీంలో ఒక ఇద్దరు అనమాట, వాళ్ళు పక్కకు వెళ్తారు, మరి బాత్రూమ్కో దేనికో తెలియదు కానీ పక్కకు వెళ్తారనమాట. ఇక అప్పుడు అక్షిత ఇదే రైట్ టైం అని చెప్పి వాళ్ళ టీం మెంబర్స్ ఉంటారు కదా నైనిక వాళ్ళంతా ఫ్రెండ్స్, వాళ్ళని తీసుకొని ఇటు పల్లవి వాళ్ళ టీం మెంబర్స్ వెనకాల ఫాలో అవుతుంది. ఇక ఒక స్ప్రే ఏమో వాళ్ళ మొహాన చల్లుతుందనమాట అక్షిత ఒకరి మీద, ఇటు అక్షిత ఫ్రెండ్స్ ఏమో ఇంకొకరి మీద అలా స్ప్రే చల్లుతారు. ఆ స్ప్రే చల్లడంతో ఇటు పల్లవి వాళ్ళ టీం మెంబర్స్ కళ్ళు తిరిగి అట్లా పడిపోతారు. ఇక వాళ్ళని మెల్లగా లాక్కొని ఒక రూమ్లోకి తీసుకెళ్ళి ఒక బెంచ్ మీద పడుకోబెడతారనమాట పల్లవి వాళ్ళ టీం మెంబర్స్ని. అమ్మయ్య ఇక వాళ్ళు ఆడేది లేదు పెట్టేది లేదు, సెకండ్ రౌండ్లో టీం మెంబర్స్ కనిపించక ఇక అసలు వాళ్ళు ఆడేది లేదు పెట్టేది లేదు కాబట్టి మనమే యునానిమస్గా విన్ అవుతాము అని చెప్పి అక్షిత వాళ్ళ ఫ్రెండ్స్తో అలా అనుకుంటూ ఉంటుంది. మరి సెకండ్ గేమ్ స్టార్ట్ అయ్యేలోపు పల్లవి, రామలక్ష్మి, గుండమ్మ వీళ్ళు కనిపెడతారా లేదా, వీళ్ళు ఎక్కడున్నారనేది తెలుసుకుందాము. ఇటుపక్క గుండమ్మేమో ఇప్పుడు దాకా ఇక్కడే ఉండాలి కదా, ఎక్కడున్నారు వీళ్ళు అని చెప్పి అనగానే అప్పుడు పల్లవి ఇప్పుడు దాకా ఇక్కడే ఉండాలమ్మా, ఎక్కడికి వెళ్ళారు ఏమో అని చెప్పి ఇక వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు. మరో పక్క ఇటు ఆయన కోచ్ ఏమో కాసేపట్లో సెకండ్ రౌండ్ స్టార్ట్ అవబోతుంది అని చెప్పి అనౌన్స్ చేస్తూ ఉంటారు. ఇటుపక్క ఇటు అక్షిత వాళ్ళేమో కాసేపట్లో సెకండ్ రౌండ్ అంటున్నారు, ఇక వీళ్ళు ఓడిపోతారు పల్లవి వాళ్ళు అని చెప్పి చాలా సంతోషంగా అక్షిత వాళ్ళు ఉంటారు. మరి ఏం జరగబోతుంది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.